Welcome to N ninety five news. బంగారం అంటే నమ్మకం, నమ్మకం అంటే శ్రీ వెంకటరమణ జ్యువెలరీ. బంగారం కొనాలంటే ఒక్క పేరు గుర్తు పెట్టుకోండి, శ్రీ వెంకటరమణ జ్యువెలరీ. ఇక్కడే స్టైలిష్ డిజైన్లు నైన్ వన్ సిక్స్ హాల్ మార్కింగ్తో గ్యారంటీగా తయారు చేసి ఇవ్వబడును. నోస్పిన్ దగ్గర నుండి వడ్డానం వరకు కస్టమర్స్కి నచ్చిన విధంగా తయారు చేసి ఇవ్వబడును. అలాగే చిన్నపిల్లల దగ్గర నుండి ఇంట్లోకి అవసరమైన అన్ని రకాల వెండి వస్తువులు దొరకబడును. మరియు ఆర్డర్లపై కస్టమర్స్కి నచ్చిన విధంగా తయారు చేసి ఇవ్వబడును. అద్భుతమైన డిజైన్లు, ఖచ్చితమైన తూకం, నమ్మకమైన బంగారం ఇప్పుడు మీకు మరింత సులభమైన సౌకర్యంతో శ్రీ వెంకటరమణ జ్యువెలరీ వారు మీకు అందించబడును. నల్గొండలోని హైదరాబాద్ రోడ్లో గత ఆరు సంవత్సరాల నుండి నమ్మకమైన నాణ్యతతో ప్రజలకు నాణ్యమైన బంగారం ఇవ్వడం జరుగుతోంది. వివాహాలు, శుభకార్యాలు, పండుగలు, ప్రతి ప్రత్యేక సందర్భానికి మీకు కావాల్సిన అన్ని రకాల బంగారు, వెండి ఆభరణాలు ఒకే చోట దొరకబడును. మీ ఆభరణాల కలలను నిజం చేసేది శ్రీ వెంకటరమణ జ్యువెలరీ. మా వద్దకు రండి, బంగారాన్ని ఆనందంగా ఇంటికి తీసుకువెళ్ళండి. మీ నమ్మకం మా గౌరవం. ఇప్పుడే సంప్రదించండి శ్రీ వెంకటరమణ జ్యువెలరీ, హైదరాబాద్ రోడ్, నల్గొండ. సంప్రదించవలసిన cell number nine eight four eight one five nine three two one.
శ్రీ వెంకటరమణ jewellers వారి నల్గొండ వారి ఆహ్వానం. మా వద్ద బంగారు వస్తువులు, వెండి వస్తువులు మీరు కోరిన విధంగా, కోరిన రకాలుగా అన్నీ తయారు చేసి ఇవ్వగలము. మరియు మా వద్ద ప్రతి చిన్న నోస్పిన్ను కానించి ప్రతి వడ్డానం వరకు ప్రతి వస్తువు ఆడవాళ్లకు ఏ విధంగా అయితే అవసరమో ఆ విధంగా మా దగ్గర రెడీగా ఉంటాయి. మరియు మనకు ఆర్డర్లపై కూడా చేసి ఇవ్వగలము. అలాగే వెండి వస్తువులు పాప పుట్టిన కాడి నుంచి పెద్దయ్యేంత వరకు ఏ విధమైన వస్తువులు కావాలన్నా అన్ని రకాల వస్తువులను నేను రెడీగా ఉంటాయి మరియు తయారు చేసి ఇవ్వగలము. శుభకార్యాలకు కూడా, పెళ్ళిళ్ళకు, పేరంటంకు ఏ విధమైన వస్తువులు కావాలన్నా నేను నైన్ వన్ సిక్స్ హాల్ మార్కింగ్తో గ్యారంటీగా తయారు చేసి ఇవ్వగలను. ఇప్పుడు ఈ షాప్ను మొదలుపెట్టి సుమారుగా ఆరు సంవత్సరములు అవుతూ ఉన్నది. ఈ ఆరు సంవత్సరంలో ప్రతి కస్టమర్కి హ్యాపీనెస్తో అందరూ ఆనంద విధంగా ఆనందపడే విధంగా తయారు చేసి ఎంతో మన్నికతో nine one six K D M hallmark తోటి వస్తువులన్నీ తయారు చేసి ఇవ్వగలను.